నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంగా మహిళా సోదరి టూ బెడ్రూమ్ హాల్ ఇవ్వడం జరిగింది కొంతమందికి టూ బెడ్రూమ్ కట్టేయకపోతే వారికి ఇల్ల ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం ఆదేశాల మేరకు సుమారు నూట ముప్పై మందికి మహిళా సోదరి టూ బెడ్రూమ్ కింద సుమారు నూట యాభై నుంచి నూట డెబ్బై గజాల భూమి కూడా ఇవ్వడం జరిగింది అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడున్న ఆడవ మహేశ్వర్ గారు జేసీ అందరు కలిసి వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది పట్టాలు చేతులు తీసుకున్న తర్వాత ఇల్లు కట్టుకున్న సమయంలో ఎలక్షన్ రావడం జరిగి ఎన్నికలు కూడా వచ్చింది ఇప్పటికీ వారి చేతిలో పట్టాలు ఉన్నాయి కానీ కొన్ని దుశ్చరుకులు అడ్డుపడి వాళ్ళని భయప్రాంతం గురి చేస్తున్నారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది పట్టాలు ఇచ్చింది ఇందిరామ్మ పేరు పట్టాలు ఇచ్చింది ఇందిరాభవాన్ కూడా కట్టుకున్నారు శాంతి నగరం ఇళ్ళ పట్టాలు ఇచ్చారు వెల్చాలో ఇల్ల పట్టాలు ఇచ్చారు మా ప్రభుత్వం వచ్చి అవి చేయాలి ప్రభుత్వం ఇది ప్రభుత్వం అనుకున్నాం వాళ్ళు ఇచ్చిందని సహకరించాం అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పట్టాలు కూడా అడ్డు రాకుండా మహిళా సోదరిమాన్ని వాళ్ళు ఉసూర లేకుండా వారు ఎక్కడైతే ఇళ్ళ పట్టాలు తీసుకున్నో అక్కడ ప్రభుత్వే ముందుండి ఇల్లు కట్టియాలి వాళ్ళ కంపెనీ వాళ్ళు కట్టుకుంటారు వాళ్ళు సహకరించాలి కానీ కక్ష సాధ్యం ధోరణిగా దుష్టశక్తులు అడ్డుకొని అవిటి గిట్ట ఆ మహిళా సోదరి అడ్డుపడితే బీఆర్ఎస్ పార్టీ భక్కుమని వారికి అండగా ఉంటుంది ఎంతమంది పోలీస్ వస్తుందో ఎంతమంది ఫోర్స్ వస్తుందో అధికారు రాండి మీరు మా బీఆర్ఎస్ పట్ట వచ్చి వాళ్ళకి ఇల్లు ఆ పట్టాలలో వాళ్ళకి ఇల్లు కట్టేదాకా సహకరిస్తాం కూల కొడితే బయాలెంజ్ చేస్తాం కొత్త కాదు మాకు ఉద్యమం ఆ మహిళా ఆడబిడ్డల గిట్ట ఎవరైనా వచ్చి పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ వాళ్ళ పట్టాలు ఇల్లు కట్టుకుంటే గిట్ట వస్తే గిట్ట డెఫినెట్గా అడ్డుకుంటాం మేము ఉద్యమం చేస్తాం ఇదేం పొడు భూమి కాదు దొంగ పట్టాలు కాదు కబ్జా కాదు బాజాతో కలెక్టర్ ఇచ్చిన పట్టాలో ఇల్లు కట్టుకుంటా అంటే మీకున్న ఏంది పార్టీలు ప్రభుత్వాలు మారినా కొద్దీ చట్టాలు మారాయి కదా కాబట్టి డెఫినెట్గా ఆ మహిళా సోదరి మాలను ఇల్లు కట్టుకుంటూ సహకరించండి మీరు వ్యతిరేకిస్తే డెఫినెట్గా ఉద్యమిస్తాం ఎంత దూరమైన పోతాం ముఖ్యమంత్రి దృష్టి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు స్పందించాలే ఇదేమో రాచకం మీ ప్రభుత్వంలో ఈ అరాచకాన్ని కట్టడియండి రేపు రాష్ట్రవ్యాప్తంగా ఇష్యూ తీసుకుపోతాం కాబట్టి వెను వెంటనే జిల్లా యాంత్రాంగం దీన్ని సహకరించాలని కోరుకుంటున్నాను